కేసీఆర్ వల్లే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సాధ్యమైందని పర్కాల మాజీ శాసనసభ్యులు చల్లా ధర్మారెడ్డి అన్నారు. శుక్రవారం దీక్షా దివస్ సందర్భంగా హన్మకొండ జిల్లా పార్టీ కార్యాలయంలో మరియు వరంగల్ పట్టణంలోని నాని గార్డెన్స్లో జరుగుతున్న కార్యక్రమాల్లో పర్కాల మాజీ శాసనసభ్యులు చల్లా ధర్మారెడ్డి పాల్గొన్నారు. మొదటగా అమరవీరుల స్తూపానికి నివాళులర్పించి తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా చల్లా ధర్మారెడ్డి మాట్లాడారు.
మందికి దక్కకుండా ఒక్కొక్క టెంట్ కింద కూర్చుండబెట్టి కార్యక్రమం చేస్తాం. కేసీఆర్ గారు ఏ ప్రోగ్రామ్ ఇస్తే ఆ ప్రోగ్రాంలో మేము పార్టిసిపేట్ అయ్యి అదే పని చేస్తాం. కొందరు ఉన్నారు మా ఉద్యమకారులు, మేము ఉద్యమకారులు అంటాం, మీ ఉద్యమకారులే కాకపోతే కండువా వేరు. అదేవిధంగా మా వినయం ఏమని అంటే, అరే నువ్వు చేసే కార్యక్రమానికి మా వాళ్ళంతా గురుగుతాలే, నువ్వు మా పార్టీకి రారాదే, మా పార్టీకి రారాదే ఈయనే. ఒకవైపు పెద్ద సూర్య గీసుకుంటా టెంట్ చూసి దాన్ని ఎట్లా వీగాలని చూసేది, టెంట్ మా వాళ్ళు ఎప్పుడో టెంట్ ఎత్తేసారు, నువ్వు టెంట్ నడుపుతాను, ఇంకా మా పార్టీలో కన్నా రా లేకపోతే టెంట్ అన్నది ఏమలేదు. ఆ రోజు మేము కూడా మీతో పాటు దాంట్లో గా పనిచేసినాం కాబట్టి మమ్మల్ని కూడా ఆదరించి ఆ రోజు 2014 కూడా గెలిపించడం జరిగింది. అదేవిధంగా గెలిచిన తర్వాత కూడా కేసీఆర్ సార్ తోటి కలిసిపోవాలి, ఆయన తెలంగాణ ప్రాంత ప్రజలపైన కావచ్చు, మరి ప్రాంతం పైన కావచ్చు, 14 సంవత్సరాలు గ్రామీణ ప్రాంతంలో కావచ్చు, పల్లెల్లో పట్టణాల్లో తిరిగి ప్రతి ఒక్కరి గోస చూసి ఆ గోస ప్రకారంగా ఏం చేయాలో చేస్తాను కేసీఆర్ అంటే ఆ విజన్ చూసే నేను ఎమ్మడే పార్టీ మారి సార్ తోటి కూడా నడిచి ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. నేను అడుగుతున్న ఈరోజు మీ అందరికీ కూడా విజ్ఞప్తి, మనం ఏం బాధపడాల్సిన అవసరం లేదు. అయ్యో జరిగిపోయింది, మనం కాదు వాడే నాశనం చేసుకుంటాడు. మనమేమో ఎదురుపడి కొట్లాడి వాళ్ళ ఏదో చేద్దామని లేదు. ఒక్క 2 సంవత్సరాలు ఓపిక పట్టాడు తప్ప వాళ్ళకు వాళ్ళే కుప్పకూలిపోతూ ఉన్నారు. ఒకరి సీటు ఒకరు పీక్కోవాలని చూస్తూ ఉన్నారు. ఈరోజు పల్లెల ఇందాక మన సతీష్ గారు చెప్పినట్టు గ్రామీణ ప్రాంతంలో ఈరోజు ఎవరు నిలబడితే వాళ్ళే మన పార్టీ గెలుస్తారు, గుర్తుపెట్టుకోండి. మనము నిదానంగా ఓపికగా మీరు ఉండండి, తప్పకుండా మనకు అవతలి పార్టీలే ఒకరికొకరు కొట్టుకుంటారు, మనం మంచిగా చేసుకుంటే గెలుస్తామని చెప్పి తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో కూడా మీరు పాల్పంచుకున్న మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ముఖ్యంగా మా వినయానికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you. చెట్ల కింద రాళ్ల మీద కూర్చున్న కాంగ్రెస్ వాళ్ళే అంటారు, అరే ఏదో వారోత్సవాలు చేయంటాడు, ఇదేంది విజయోత్సవాలు చేయంటాడు, ఇది ఏం ఉత్సవమే, నాకు మనం పోతామా ఊళ్ళకు, మనం తిరగగలుగుతామా, రేపు ఏం ముఖం పెట్టుకొని చెప్పాలని నీ నాయకులే అంటున్నారు. రా బిడ్డ రా, రేపటి నుంచిగా 9 రోజులు చేస్తా వారోత్సవాలు, ఇంకేమో దినోత్సవాలు ఏం చేస్తావు చేతురా? ప్రజలు చెప్తారు. అప్పుడు నువ్వు టీవీ ముందు కూర్చొని మాట్లాడడం కాదు.
ఇప్పటి వరకు నీ లగచర్లకే పోలే, నీ కాన్స్టిట్యున్సీలో లగచర్లకే పోలే. ఏ నీ కాన్స్టిట్యున్సీ కాదా? నీకు వాళ్ళు ఓట్లేయరా? ఇవాళ మేము చేసాం land acquisition, textile mega textile పార్క్లో 1350 ఎకరాలు చేసాం. ఒక్కరు కూడా కన్ను చుక్క చూడకుండా చేసాం, ఏడవకుండా చేసాం, సంతోషంగా చేసినాం. నువ్వు చేసే భూమి నీ ఊరు, నీ కథ, నువ్వు ముఖ్యమంత్రి, ఎందుకు చేయలేకపోయావు? అది కూడా మీ 2013లో మీ కాంగ్రెస్ పార్టీ చేసిన చట్టం ప్రకారమే చేశాం. మేము కొత్త చట్టం ఏం పెట్టుకోలే. 2013లో కాంగ్రెస్ చేసిన భూసేకరణ చట్టం ఏదో తీసుకున్నామో గదే చేశాం. మరి మాకేమో గొడవలు కాలేదు, నీకేమో గొడవలు అవుతాయి. అరే యూరియా బస్తాలు షార్టేజీ, ఫర్టిలైజర్ షార్టేజీ, నీళ్లు లేవు, చెరువులు మళ్ళీ ఎండిపోయినాయి. మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ ఒక్క చెరువు ఎండిపోలే. ముదిరాజులు సంతోషంగా ఉన్నారు చేపలు పట్టుకొని, గొల్ల కురుమలు గొల్లిచ్చాం. మరి మా అవన్నీ ఇయ్యవు. దళిత బంధు స్కీమ్ పెట్టాం, ఇచ్చే టైంకు నువ్వు కడుపు కొట్టినావు. 3 లక్షలు 3 లక్షలు వాళ్ళ అకౌంట్లో పెడితే వాపస్ తీసుకున్నావు. బీసీ బంధు స్టార్ట్ చేశాం, అది లేదు. మా అన్ని మాఫీ చేయి, నువ్వు ఇచ్చేదో ఇవ్వాలి కదా. ఈరోజు మీ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు మనకు వాస్తవంగా కేసీఆర్ను గుర్తు చేసుకోవడం కొరకే ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఇదంతా కూడా పల్లెల్లో నడుస్తుంది. ఇలా దీక్షా దివాస్లో చేసిన పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకునే ఈ 10 సంవత్సరాల కాలంలో ఏం చేస్తామో గుర్తు చేసుకోవాలి. మీరు అనుకుంటారు నేను తెలుగుదేశం తరఫున 2014లో గెలిచినాం.